బెజవాడ విశిష్టతను ప్రపంచానికి చాటేందుకు ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు విజయవాడ ఉత్సవ్ పేరుతో వేడుకలు నిర్వహించనున్నారు. కళలు, పర్యాటకం సహా అన్ని రంగాల్లోని అద్భుతాలు కనువిందు చేయనున్నాయి. ఈ కార్యక్రమంలో సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు పాల్గొంటారు. బెజవాడలో కనీ విని ఎరుగని రీతిలో వేడుకలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా కర్టెన్ రైజర్ కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
కనకదుర్గమ్మ నవరాత్రుల సందర్భంగా బెజవాడకొచ్చే భక్తులు, పర్యాటకులకు మరుపురాని అనుభూతులు పంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. విజయవాడ ఉత్సవ్ పేరుతో అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించనుంది. అందుకు కావలసిన ఏర్పాట్లను చకచకా చేస్తున్నారు. ఉత్సవాలకు సంబంధించిన కర్టెన్ రైజన్ కార్యక్రమాన్ని విజయవాడ పోరంకిలోని మురళీ రిసార్ట్స్ లో నిర్వహించారు. ఇందులో ప్రజాప్రతినిధులు, సినీ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వ్యాపారవేత్తలు, హోటల్ నిర్వాహకులు పాల్గొన్నారు.
నేను పుట్టిన విజయవాడ, నేను ఇప్పుడు చూస్తున్న విజయవాడ నాకే షాకింగ్గా ఉంది. చాలా చాలా బాగుంది. వైబ్రెంట్ విజయవాడ, వైబ్రెంట్గా ఉంది. I really wish to see more.
ఇంత బ్యూటిఫుల్గా ప్లాన్ చేస్తున్నారు. హార్టియస్ట్ కాంగ్రాచులేషన్స్. మనసు పూర్తిగా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. I'm very excited. నేను కూడా పర్ఫామ్ చేయబోతున్నాను.
ఇది సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా ప్రజలు సపోర్ట్ ఉండాలి. Now the responsibility of the people of Vijayawada from everywhere. I hope that the success and love will pour in for the Vijayawada Utsav.
Vijayawada కృష్ణానది తీర ప్రాంతం, తుమ్మలపల్లి కళాక్షేత్రం, గొల్లపూడిలోని ఎగ్జిబిషన్ మైదానం, ఘంటసాల సంగీత కళాశాల, ఇందిరాగాంధీ మైదానాల్లో సినీ, సంగీత, సాంస్కృతిక, క్రీడలకు సంబంధించిన కార్యక్రమాలను 11 రోజులు నిర్వహించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. సుమారు 12 ఏళ్ల తర్వాత మళ్లీ విజయవాడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నారు. గొల్లపూడి ఎగ్జిబిషన్ మైదానంలో స్టాళ్లతో పాటు వేదికపై ప్రతిరోజు ఒక్కో సినీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేయనున్నారు. అందరూ బాధ్యత తీసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజాప్రతినిధులు కోరుతున్నారు.
అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఏదో ప్రభుత్వం తీసుకుంటుంది, లేదంటే పార్లమెంట్ సభ్యులు తీసుకుంటారు, ఎమ్మెల్యేలు తీసుకుంటారు, లేదంటే వ్యాపారస్తులు తీసుకుంటారు అని కాకుండా ఇది మన విజయవాడ నగరం. ఈ ఉత్సవాన్ని సక్సెస్ చేయటంలో మనందరం కూడా భాగస్వాములు కావాలి. రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్స్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. రాబోయే రోజుల్లో మైసూర్ని మించి ఈ ఉత్సవం జరిగే విధంగా ఉండాలని కూడా కోరుకుంటూ,
రాజధానిని ఘనంగా నిర్మించుకుంటూ ఈ విజయవాడ యొక్క ప్రగతిని, ప్రతిష్టని, కీర్తిని ప్రపంచానికి మరొకసారి ఈ కార్యక్రమం ద్వారా చాటి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేస్తూ,
చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అనుగుణంగా ఈరోజు నిర్వాహకులు వైబ్రెంట్ సొసైటీ కర్టన్ రైజ్ అనే కార్యక్రమం తీసుకొని సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ వరకు ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దుర్గమ్మ గారిని స్వాగతిస్తూ ఆమెకి నమస్సుమాంజలు తెలియజేస్తూ అద్భుతమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన అందరికీ కార్యనిర్వాహకులకి ధన్యవాదాలు.
విజయవాడ ఉత్సవ్లో భాగంగా ఆటల పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. కృష్ణానదిలో పడవల పోటీలుంటాయి. జల క్రీడలు, drone show, kids zones, amusement park, దుకాణ సముదాయాలు ఏర్పాటు చేయనున్నారు. పున్నమి ఘాట్ వద్ద దేశంలోని ప్రముఖ మ్యూజిక్ బ్యాండ్ల ప్రదర్శనలు, ప్రముఖ సినీ నేపథ్య గాయకులు, జానపద కళాకారుల ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ప్రకాశం బ్యారేజీపై బాణాసంచా వెలుగులు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి.
మన సినిమా కావచ్చు, భక్తి సంగీతం కావచ్చు, తోలుబొమ్మలాట కావచ్చు, నాటకాలు కావచ్చు, పద్యనాటకాలు కావచ్చు, హరికథ, బుర్రకథ. కేశినేని చిన్ని గారు మన తెలుగు భాషలో ఎన్ని కళలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పోషించాలనేటువంటి ఆయన గొప్ప మనస్సుతో మేము పనిచేస్తూ ఉన్నాము.
అడ్వెంచర్ స్పోర్ట్స్ కానివ్వండి, హెలి టూరిజం కానివ్వండి, పారాగ్లైడింగ్, పారామోటరింగ్, హాట్ ఎయిర్ బెలూన్ ఇటువంటి ఎన్నో సదుపాయాలు ఇక్కడ ఈ 11 రోజుల దాంట్లో మనం ఇక్కడ పెడుతున్నామండి. కనకదుర్గ అమ్మవారిని దర్శించుకొని దాని తర్వాత ఇమ్మీడియట్గా వెళ్ళిపోకుండా ఇక్కడ వాళ్ళంటూ ఉండి స్టే చేసి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో ఎంటైర్ దీన్ని ఈ 11 డేస్ కంటిన్యూస్గా జరుగుతుంది.
ఈ ఉత్సవం విజయవాడ తీసుకురావడం చాలా ఆనందదాయకం. టూరిజం రంగంగా కానీ ఇండస్ట్రీలో రకరకాల కొత్త క్యాపిటల్ కాబట్టి ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోవడం చాలా ఆనందదాయకం.
దసరా ఉత్సవాల్లో విజయవాడకు ఏటా దాదాపు 10 నుంచి 15 లక్షల మంది భక్తులు, పర్యాటకులు వస్తుంటారు. యువ గాయకులతో పాటు మిస్ విజయవాడ, విజయవాడ ఐడల్ పోటీలు నిర్వహిస్తారు. కార్యక్రమం మొత్తంలో సినీ ప్రముఖులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఏర్పాట్లు చేస్తున్నారు.
కళలకు, సాంస్కృతిక కార్యక్రమాలకి, క్రీడలకి, స్కిల్ డెవలప్మెంట్కి, టూరిజంకి అన్ని విధాలా విజయవాడ పెరిగే విధంగా విజయవాడ ఉత్సవం ఉండబోతుంది. కేంద్ర మంత్రులు, గవర్నర్లు, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి గారి అధ్యక్షన పాల్గొబోతున్నారు.